పవన్ కళ్యాణ్ కొడుకు మార్కు శంకర్ ఈ మధ్య అగ్ని ప్రమాదంలో గాయపడ్డ విషయం అందరికీ తెలిసిందే. అయితే మార్కు శంకర్కు సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయం ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. మార్కు శంకర్ 2017 అక్టోబర్ 10న జన్మించాడు. అయితే అతడి జాతకం ప్రకారం భవిష్యత్తులో తండ్రిని మించిన తనయుడు అవుతాడని ప్రముఖ న్యూరాలజిస్టు నెహ్రూ జోస్యం చెప్పాడు. బాలుడి పూర్తి పేరు కొణిదెల మార్కు శంకర్ పవనోవిచ్ కావడంతో న్యూమరాలజీ ప్రకారం 9/2 కాంబినేషన్లో ఉందని, ఈ కాంబినేషన్లో ఉండే పేర్లు కలిగిన వాళ్ళు గొప్ప శక్తిని కలిగి ఉంటారని చెప్పాడు. అలాగే 2025ను వారికి స్వల్పపాటి ప్రమాదాలు కూడా ఎదురవుతాయని చెప్పొచ్చాడు. పవన్ కళ్యాణ్ తనయుడు మార్కు శంకర్ పేరును బట్టి న్యూమరాలజీ ప్రకారం దయను, ధైర్యాన్ని కలిగి ఉంటాడని చెప్పాడు. ఎంతోమంది ప్రేమ వీరి సొంతమవుతుందని, జీవితంలో ఊహించని స్థాయికి ఎదుగుతాడని చెప్పాడు. కానీ మార్కు శంకర్ పేరు వాడకంలో ఉండటం ద్వారా 16వ నెంబర్ వస్తుందని, దానివల్ల జీవితంలో ఒక్కసారిగా పైకి లేచి కింద పడే ప్రమాదం కూడా ఉంటుందని హెచ్చరించాడు. ఇక బాలుడికి జరిగిన అగ్ని ప్రమాదం కూడా ఏప్రిల్ 8, అతడి వయస్సు కూడా 8, మొత్తం కలిపితే 16 కావటం న్యూమరాలజీ ప్రకారం ప్రమాదాన్ని చూపించిందని చెప్పుకొచ్చాడు. ఇక మార్కు శంకర్ పేరులో శంకర్లో అదనంగా ఏ లెటర్ను యాడ్ చేస్తే భవిష్యత్తులో జరిగే అద్భుతాలకు ఎలాంటి ఆటంకాలు ఉండవని ఆయనకు తెలిసిన న్యూమరాలజీ అనుభవాన్ని చెప్పుకొచ్చాడు. ఇక పవన్ కళ్యాణ్ ప్రమాదం జరిగిన రోజున ఉదయం తెలిసినప్పటికీ ప్రజలకు ఇచ్చిన మాట కోసం అన్ని కార్యక్రమాలు ముగించుకుని రాత్రి బయలుదేరాడు. అటు చిరంజీవి కూడా సింగపూర్ వెళ్ళి బాలుడి ఆరోగ్యం గురించి తెలుసుకున్నాడు. బాలుడి ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉన్నా మరికొద్ది రోజులు చికిత్స పొందాల్సిన అవసరం ఉందని, అవసరం ఎంతైనా ఉందని వైద్యులు తెలిపినట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.